కొన్ని రోజులుగా సుప్రీంకోర్టులో కొనసాగుతున్నటువంటి స్ట్రీట్ డాగ్స్ వివాదానికి ఇక తెరపడిందే అనుకోవచ్చు. అయితే ఈ రోజు ఏదైతే సుప్రీంకోర్టు స్ట్రీట్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నివారించడానికి అటు hospitals, schools, bus stand, railway stations కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రదేశాలన్నింటిలో ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ అన్నిటికి కూడా వ్యాక్సిన్ వేయాల్సిందిగా, అలాగే అక్కడ కంచెలు కూడా నిర్మించాల్సిందిగా మున్సిపల్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా దీనికి 8 వారాలు గడువు ఇచ్చారు. ఏదైతే అఫిడవిట్ ని దాఖలు చేయడానికి కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఈ స్ట్రీట్ డాగ్స్ అన్నిటినీ కూడా ఇలా నివారించడానికి కావచ్చు, దీనివల్ల ప్రాణాలు కాపాడడానికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారనే దానిపైన కూడా ఏదైతే ఉన్నటువంటి వాటిపైన కూడా ఇప్పటికి అఫిడవిట్ దాఖలు చేయడానికైతే 8 వారాల గడువు అయితే అన్ని రాష్ట్రాలకైతే సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. అయితే 2 వారాల గడువు ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ స్ట్రీట్ డాగ్స్ కావచ్చు వాటన్నిటిని నివారించడానికి బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, అటు కార్యాలయాలు, హాస్పిటల్స్ దగ్గర కంచెలను ఏర్పాటు చేసి అవి ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా గుర్తించడానికి ప్రభుత్వానికి, అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వానికి కావచ్చు, అటు ఆ 2 వారాల గడువునైతే సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇష్యూ ఏదైతే ఉందో గత కొన్ని నెలలుగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం గతంలో చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ అన్నిటినీ కూడా షెల్టర్లకు తరలించాలి అన్న సమయంలో కూడా ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో కూడా సుప్రీంకోర్టు ఏదైతే స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా షెల్టర్కి తరలించొద్దంటూ కూడా వ్యాక్సిన్ ఇప్పించేసిన తర్వాత కూడా అవి ఏవైతే ఎక్కువ ఈ కార్యాలయ చిన్నపిల్లలు కావచ్చు, అటు ప్రజలు తిరిగే రద్దీ ప్రదేశాల్లో స్ట్రీట్ డాగ్స్ ని ఉంచకూడదంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు ఈ ఏదైతే ఇప్పుడు తీర్పు ఇవ్వడం జరిగిందో ఆ తీర్పు పట్ల కూడా అన్ని రాష్ట్రాలు కూడా దీనిపైన అఫిడవిట్ ను దాఖలు చేయడానికి 8 వారాల గడువునైతే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ అన్నిటి కూడా వీటి ద్వారా ఏవైతే ప్రజలు ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారో దాని పట్ల కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఎవరైతే మున్సిపల్ కార్యాలయం కావచ్చు, అటు మున్సిపల్ అధికారులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ బాధ్యతనైతే ఇప్పించడం జరిగింది. ఎప్పటికప్పుడు వీటిపైన అధికారులు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ కార్యాలయాల దగ్గర ఒకవేళ ఉన్నట్లయితే వాటన్నిటికి కూడా వ్యాక్సిన్ ఇప్పించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేయాల్సిందిగా అయితే చెప్పడం జరిగింది. ఈ వివాదం కొన్ని రోజులుగా కొనసాగుతున్నప్పటికీ కూడా స్ట్రీట్ డాగ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ డాగ్స్ ని షెల్టర్లకు తరలించొద్దు, ఒకవేళ షెల్టర్లకు తరలించినట్లయితే అక్కడ డాగ్స్ ని వాటికి ప్రమాదం ఉంది, అక్కడ పంపించిన తర్వాత వాటికి ఫుడ్ సరిగా పెట్టరు, వాటికి వ్యాక్సిన్ సరిగా ఇయ్యరంటూ కూడా ఈ డాగ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావచ్చు, అటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అప్పుడు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా అయితే అప్పుడు వాళ్ళు నినాదాలు చేయడం జరిగింది. దాని తర్వాత కూడా సుప్రీంకోర్టు అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏవైతే ఎక్కువగా ఈ ఘటనలు జరుగుతున్నాయో, స్ట్రీట్ డాగ్స్ వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో, ఈ ఘటనలు ఎక్కడైతే జరుగుతున్నాయో రద్దీ ఉన్న ప్రదేశాల్లో వీటిని నిర్మూలించాలని, ఆ ప్రదేశాలు గుర్తించి అక్కడ ఉన్నటువంటి కంచెలను ఏర్పాటు చేయాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.